నీ పెన్ డ్రైవ్ హరీష్, హరీష్ నీ పెన్ డ్రైవ్. నా పెన్ డ్రైవ్ ఏముంది?
పాలనిచ్చిన తల్లి గోవునిచ్చిన తల్లి ఆటే ఆవు కదా, పాలనిచ్చిన తల్లి గోవునిచ్చిన తల్లి ఆటే ఆవు కదా. బడిలోన ఆట.
ధీమి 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 నా జరా ధీమి నాచ్ ఏ యాడి జోడి మేడిలో నాచ్ ధీమి ధీమి నాచ్ జరా ధీమి నాచ్ ఏ బాయి మేడి మేడిలో నాచ్.
మన వేదిక మీదకి రాబోతున్నారు. ఇప్పుడే ఈ ప్రాంగణానికి విచ్చేసిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్యక్రమం అనుకున్నది మొదలుగా గత నెల రోజుల నుంచి ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరిస్తున్న ఉపాధ్యాయ మిత్రులు, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘ నాయకులందరికీ పేరు పేరున మరొక.
జిల్లా విద్యాశాఖ నుంచి మరి ఈరోజు ఇన్స్పైర్ అవార్డ్స్ అలాగే సైన్స్ ఫేర్కి సంబంధించిన మరి కార్యక్రమం చివరి రోజు. మరి ఈ ముఖ్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ MLA సంజయ్ అన్న గారికి, మరి అలాగే డిసిఎంఎస్ CHAIRMAN గారికి, మరి ఈ స్కూల్ కి సంబంధించిన హెచ్ఎం గారికి, అలాగే మరి రాము గారికి, విద్యాధికారి రాము గారికి, రాజశేఖర్ గారికి, చంద్రమౌళి రాజమౌళి గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న ఇంకా మిగతా స్కూల్స్ కి సంబంధించిన హెచ్ఎంలకి, టీచర్స్ కి, అలాగే ముందు కూర్చున్న పిల్లలందరికీ, అధ్యక్షత వహించిన సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి బాల్యం అనేది స్కూల్లోనే మొదలవుతుంది కాబట్టి స్కూల్ అంటే చాలా ఇంపార్టెంట్. జీవితంలో ఈ ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని సంవత్సరాలు గడిచినా స్కూల్ ఫ్రెండ్స్ ఎప్పటికీ ఉంటారు జీవితం మొత్తం. కాబట్టి బాల్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరి బాల్యాన్ని మర్చిపోద్దు. పదో తరగతి వరకు ఉండే ఫ్రెండ్స్ అందరూ జీవితంలో ఎక్కడున్నా మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చే ఫ్రెండ్స్ ఈ పదో తరగతి వరకు ఉండే ఫ్రెండ్స్ మాత్రమే. సో అందుకని అందరూ రిలేషన్ మెయింటైన్ చేయండి, అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నాను. అట్లాగే మరి ఎక్కడి నుంచో పుట్టుకురారు ఒక అబ్దుల్ కలాం అనే వాళ్ళు మనలోంచే పుట్టుకొస్తారు కాబట్టి, మరి మీలోనే ఉన్నారు ఒక అబ్దుల్ కలాం కాబట్టి, మరి మీరందరూ రేపు పొద్దున ఫ్యూచర్ లో ఒక మరొక అబ్దుల్ కలాం కావాలి. ఎంత గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో, మన దేశంలో మనల్ని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళే మళ్ళీ పుట్టారు మీ లోపల అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ మీరందరూ మీ సైన్స్ మీ యొక్క ప్రాధాన్యత మీరు చూపించాలి. ఓన్లీ సైన్స్ ఫేరే కాదు, ఇన్స్పిరేషనే కాదు, ఆటల పోటీలలో కూడా గెలవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు నిన్న కూడా చెప్పడం జరిగింది, ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల టాలెంట్ ఇంకా ఇంకా కూడా బాగుంటుంది అని చెప్పేసి. ఎందుకో తెలియదు మరి, ఎందుకంటే గౌరవనీయులు MLA గారు కూడా ఈ స్కూల్ నుండే వచ్చారు కాబట్టి ఈరోజు డాక్టర్ అయ్యిండ్రు, మీ అందరికీ తెలుసు. మరి అట్లాగే మీలో కూడా టాలెంట్ ఉంటుంది, అది అందరూ మీరు బయటకు తీస్తేనే రేపు పొద్దున పలానా స్కూల్ నుంచి పలానా వాళ్ళు వచ్చిరని చెప్పుకోవడానికి కూడా మా అందరికీ బాగుంటుంది. సో అందరు ఖచ్చితంగా మీరందరూ బాగా చదువుకోవాలి. ఈ స్కూల్ కి ఎన్ని అవార్డ్స్, ఈ ఒక్క స్కూల్ కే కాదు, జగిత్యాల జిల్లాకి సంబంధించిన ఎన్ని అవార్డ్స్ ఉన్నా మన జగిత్యాల జిల్లాకి మాత్రమే రావాలని చెప్పేసి ఒక స్వార్థంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకు కూడా ఒక స్వార్థం ఉండాలి లోపల, మనం గెలవాలి అనేది ఖచ్చితంగా లోపల ఉంటేనే మనం గెలవగలుగుతాం. అట్లాగే అందరూ గెలవాలి. నిన్న సైన్స్ ఫేర్ లో మేము లాస్ట్ చూడడం జరిగింది, ఒక్కొక్క పిల్లలు వాళ్ళ తెలివితేటలు ఎంత బాగున్నాయని చెప్పేసి.
కేంద్రంలో సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించి ఈరోజు పూర్తవుతున్న సందర్భంలో బహుమతి ప్రదాన కార్యక్రమోత్సవానికి ఆహ్వానించిన సభాధ్యక్షులు DO Shri Ram Kumar గారికి, సోదరుడు విద్యా సంస్థలతోటి ఎంతో అనుబంధం ఉన్న విద్యావంతుడు డాక్టర్ ఎల్లాడ శ్రీకాంత్ రెడ్డి గారికి, డిసిఎంఎస్ CHAIRMAN, సోదరి పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి పడవాల జ్యోతి గారికి, ఈనాటి ఈ రెండు రోజుల కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకొని రెండు రోజులే కాదు కొన్ని వారాల నుంచి మేము దీనికోసం కృషి చేసినప్పుడు మచ్చ రాజశేఖర్ గారికి, చంద్రకళ గారికి, మురళీమోహన్ గారికి, రాజమౌళి గారికి, కుక్కల రాజేష్ గారికి, వారికి సహకరించిన ఇక్కడ వచ్చిన హెడ్ మాస్టర్స్, ఎంఈఓలు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, మా పీఈటీ మిత్రులు, సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. పిల్లలందరికీ కూడా నా శుభాకాంక్షలు, my best wishes to all and and congratulations also అందరికీ who all participated and visited. ఎందుకంటే పార్టిసిపేట్ అయిన అందరం గెలవరు, గెలిచిన వాళ్ళకి శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ చెప్పి మిగతా వాళ్ళని పెడితే మనం కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంతకుముందు శ్రీకాంత్ చెప్పాడు మాటలలో పిల్లలు ఎదుగుతున్న సందర్భంలో క్రమంలో అందరూ మొదట్లోనే టాప్ ఉండరు. ఒక ప్రముఖ వైద్యుడు ఏ రకంగా ఉండే ఏ రకంగా ఎందుకు మా సంజయ్ కొడితే వాస్తవం నేత టెన్త్ ఫెయిల్ అయింది. ఇదే క్రమంలో నేను ఒకసారి టూ థౌజండ్ ఫైవ్ లో చెప్తే వేదిక మీద ఉన్న తర్వాత మంత్రులు వాళ్ళందరూ ఆశ్చర్యపడి నాకు చూస్తూ ఉంటారు. నేను న్యూ హై స్కూల్ స్టూడెంట్ మేడం చెప్పాడు. మా నాన్న ఈ old high school student, not only student. మా నాన్నగారు ప్రముఖ న్యాయవాదులు, రీసెంట్లీ ఎక్స్పైర్ అయింది, వన్ ఇయర్ కాలేదు. అర్లీ లేట్ ఫిఫ్టీస్లో అప్పుడు మల్టీపర్పస్ వస్తుంది. అయిన తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ పోదామంటే మరి కొంచెం పెద్ద వ్యవసాయ కుటుంబం, భూములు బాగుండే, దగ్గరనే ఊరు. మా తాత ఒక రోజు నాకు మా బాబాయ్నేమో కొనుక్కొని ఇచ్చింది. లేదు వ్యవసాయం చేయాలంటే మా నాన్న అలిగి ఇళ్ళనే టీచర్గా జాయిన్ అయ్యాడు. ఆ కాలంలో ఓల్డ్ హై స్కూల్ చదవడే కాకుండా ఇలా ఆరు నెలలు టీచర్ చదివినాక ఇరిటేట్ లేడని మళ్ళీ ఉన్నత చదువులకు పంపిస్తే ప్రముఖ న్యాయవాదిగా ఉండి.